నెల్లూరు నగర నియోజకవర్గ వ్యాప్తంగా దివంగత ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతిని పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాలు మరియు పలు సేవా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. నెల్లూరు ఐదో డివిజన్లో డివిజన్ ఇన్ఛార్జ్ సానా సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్సీపీ నేతలతో కలిసి సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పేదలకు అన్నదానం నిర్వహించారు.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారు మరణించి పదహారు సంవత్సరాలు పూర్తయినా కూడా ఈరోజు ప్రజలందరి మనసులో కానీ వాళ్ళ హృదయాల్లో కానీ చెరగ చెరగకుండా చిరస్థాయిగా ఆయన ప్రతి ఒక్కరి మనసులో కూడా ఇంకొక వందేళ్లు ఆయన జీవించేలాగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు అందరికీ కూడా తెలుసు. అటు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ అన్నీ కూడా ప్రతి ఒక్కరికి అందేలాగా రాజశేఖర రెడ్డి గారు అటు విద్య కానీ వైద్యం కానీ వ్యవసాయం కానీ ఉపాధి ఈ నాలుగింటి మీద కూడా ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఈరోజు భారతదేశంలోనే అందరికీ కూడా ఒక అట్లాంటి మహానేతకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అంటే వర్ధంతి కార్యక్రమాలు ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంచుమించుగా అన్ని డివిజన్లో కూడా ఏదో ఒక సేవా కార్యక్రమాలు, అనేక డివిజన్స్లో అయితే అన్నదాన కార్యక్రమాలు కానీ, అలానే కొన్ని దగ్గర బ్లడ్ డొనేషన్ క్యాంపులు కానీ, వస్త్ర దానం కానీ, ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇలా సేవాభావంతో రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్నటువంటి ఆశయాలను కానీ, ఏదైతే ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణల్ని మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించడం ఈరోజు పేద ప్రజలందరి మనసుల్లో కూడా వారిద్దరూ కూడా ఎప్పటికీ మర్చిపోలేనటువంటి నేతలుగా మిగులుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే మనము ఎప్పుడు కూడా ఆయనకి సొంతంగా ఏ పథకం కూడా ఒక మంచి పథకం చేయాలన్న ఆలోచన ఏది కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ఒక మంచి కార్యక్రమాలని కత్తి మీద మెడ మీద కత్తి పెట్టి ఆయనని కొనసాగించేలాగా చేయడమే తప్ప ఆయనకి ఎప్పుడు కూడా ఒక మంచి మనసు అయితే ఉండదు. పది మందికి ఉపయోగపడాలన్న ఆలోచన అయితే చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ఉండదు.
మరి అలాంటి ఒక మంచి కార్యక్రమాలు చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని మరలా మనము రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో మనం కొనసాగించడానికి ఈరోజు ప్రతి పార్టీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను. మరొకసారి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఇంత చక్కగా చేస్తున్నటువంటి నగర నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని డివిజన్ల పార్టీ కార్యకర్తల నాయకులకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
మన దివంగత నేత ప్రియతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భముగా మన నెల్లూరు సిటీ ఇన్ఛార్జి మన ఎమ్మెల్సీ రాయపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు సిటీలో ఐదవ వార్డు అన్నదాన కార్యక్రమం చేపడుతున్నాము. ఉన్న ప్రజలందరికీ కూడా ఆ అన్నదాన కార్యక్రమం విజయవంతం చేయాలి.
వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి అపర భగీరథుడైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఐదో డివిజన్లో శ్రీ గౌరవ ఎమ్మెల్సీ చంద్రశేఖర రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఐదో డివిజన్లో సారా సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో గొప్ప అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు ఐదో డివిజన్లో ఉన్నటువంటి నాయకులు మరియు కార్యకర్తలు, స్థానికులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మనం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆయన పథకాలు మనం చూసాం. ఆరోగ్యశ్రీ మరియు విద్యా విద్యా విధానం వంటి చాలా గొప్ప కార్యక్రమాలతో మన రాష్ట్రం వైపుకు ప్రపంచం మొత్తం చూడడం జరిగింది.